హాయ్ అండి, నా పేరు Sujeeth, UV creations run raja run డైరెక్టర్ని. సో రీసెంట్గానే ఆడియో రిలీజ్ అయింది run raja run, Prabhas అనే గోపిచంద్ రిలీజ్ చేశారు. అండ్ ఆడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నాకు చాలామంది కాల్ చేశారు అండ్ లైక్ మెసేజ్ కూడా చాలా వచ్చాయి. అంటే ఈ ఆడియో ఇంత హిట్ అవ్వడానికి లేదా ఇంత మంచి పేరు రావడానికి మెయిన్గా కారణం ఎవరైనా అనుకుంటే నాకు లైక్ మ్యూజిక్ డైరెక్టర్ ఒకటి అండ్ లిరిక్ రైటర్స్ అని చెప్పాలి. మ్యూజిక్ డైరెక్టర్ ఒక నిమిషం, sorry, okay. Audio ఇంత బాగా రావడానికి మెయిన్ రీజన్ మా music director Ghibran and lyric writers Ramajogayya Sastry garu and Shreemani. So నాకు అంటే టోటల్గా 5 సాంగ్స్ ఉన్నాయి మూవీలో. 5 సాంగ్స్ డిఫరెంట్ సిచ్యువేషన్గా ఉండాలనుకో. నేను ఏంటంటే నాకు ఇంతకుముందు మిర్చి ఆడియో ఎంత పెద్ద హిట్ అయింది అందరికి తెలుసు. సో ఇప్పుడు మిర్చి బ్యానర్ నుంచి ఇంకో మూవీ రాబోతుంది run raja run అన్నప్పుడు సాంగ్స్ కూడా అంటే దానికన్నా రేంజ్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కానీ అట్లీస్ట్ దానికి ఈక్వల్గానే ఉండాలనుకున్నాను. సో ఆ మ్యూజిక్ అందుకనే 5 సాంగ్స్ 5 డిఫరెంట్ ఫ్లేవర్స్లో మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మ్యూజిక్ డైరెక్టర్ అదే చెప్పాను, 5 సాంగ్స్ 5 డిఫరెంట్ సిచ్యువేషన్స్ వస్తాయి కాబట్టి 5 డిఫరెంట్ మ్యూజిక్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటే చాలా బాగుంటుందని డిస్కస్ చేసుకున్నాను అనమాట. సో నాకు చాలామంది కాల్ చేయడం ఏంటంటే
ఓకే,
నాకు అంటే ఫస్ట్ సాంగ్ ఆడియో అంతా విన్న తర్వాత ఫస్ట్ బెస్ట్ సాంగ్ అని నాకు చాలామంది కాల్ చేసిన వచ్చేసి Bujji Ma Bujji Ma Song అని చాలామంది కాల్ చేశారు. అండ్ ఎక్కువ అమ్మాయిలు, మా మదర్ వీళ్ళందరూ ఏంటంటే ఐఎంఎల్ఓ సాంగ్ చాలా ఇష్టం అని చెప్పేసి చాలామంది అన్నారనమాట. సో మెలోడీ చాలా పెద్ద హిట్ అయింది. అండ్ అంటే ఈ 5 సాంగ్స్ ఏంటంటే నేను 5 సాంగ్స్ మూవీతో చూస్తే ఒకలా ఉంటాయి, సపరేట్ ఆడియో వింటే ఒకలా ఉంటాయి అనమాట. ఓకే, మాట్లాడి చెప్పేద్దాం. ఓకే
5 minutes ఎవరు
సో ఏదన్నా
ఒక్క 5 minutes.
Sounds చేయొద్దని చెప్పండి.
అన్ని సాంగ్స్ చెప్పాలా బాయ్, లేకపోతే ఒక రాజేంద్ర చెప్పిన?
అన్ని సాంగ్స్.
అన్ని సాంగ్స్ చెప్పినా లాస్ట్ రాజా చెప్పినా, రాజేంద్ర లాస్ట్లో చెప్తా. రెడీవా? యా. 5 సాంగ్స్కి 5 డిఫరెంట్ సిచ్యుయేషన్స్ ఉన్నాయన్నమాట మూవీలో. సో ఫస్ట్ మేము ఎలా ప్లాన్ చేసామంటే ఫస్ట్ సాంగ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ స్పానిష్ ఫ్లేవర్లో ఒక సాంగ్ ట్రై చేద్దాం, సెకండ్ కొంచెం ఫోక్ ట్రై చేద్దాం, థర్డ్ సాంగ్ వచ్చి కొంచెం బీచ్ సాంగ్ అలా ప్లాన్ చేసుకున్నాం, ఫోర్త్ సాంగ్ వచ్చి కొంచెం హౌస్ సాంగ్, లైక్ ఫిఫ్త్ వచ్చేసి మెలోడీ అలా ప్లాన్ చేసుకున్నాం సాంగ్స్ అన్నీ. సో ఆ 5 సాంగ్స్ ప్రకారం మ్యూజిక్ డైరెక్టర్కి ఏంటంటే మనకి ఒకటేంటి నాకు తమిళ రావడం వల్ల కొంచెం అడ్వాంటేజ్ అండ్ తనకి కన్వే చేయడం చాలా ఈజీ అయిపోయింది. 5 సాంగ్స్ 5 ఫస్ట్ టైం ఓకే అయిపోయాయి అనమాట. మళ్ళీ దానికి సెకండ్ కరెక్షన్ సెకండ్ లాగా ఏం లేదనమాట. సో బుజ్జిమా ఏంటంటే ఇది కొంచెం రెగ్యులర్ సాంగ్ లాంటి సిచ్యువేషన్. నాకు ఏంటంటే ఒక అమ్మాయిని ఇంకో అమ్మాయి పేరు గురించి చెప్పి టీస్ చేయడం అనమాట. నాకు ఒక ఫ్రెండ్ ఉండింది, బుజ్జి అనే అమ్మాయి ఒక ఫ్రెండ్ ఉండింది. సో ఆ అమ్మాయి గురించి వీడు వర్ణిస్తుంటాడు అనమాట హీరోయిన్ దగ్గర, తనకి జెలస్ ఫీల్ అవుతుందా లేదని కనుక్కోవడానికి ఈ సాంగ్ ఉంటుంది. సో ఈ సాంగ్ ఎలా ఉండాలంటే లైక్ ఒకటి అమ్మాయి గురించి ఈ హీరోయిన్ గురించి చెప్తున్నట్టు ఉండాలి, and at the same time like ఇంకో అమ్మాయి గురించి పొగుడుతున్నట్టు ఉండాలి. ఇలాంటి సిచ్యువేషన్ అనమాట. నాకు శ్రీమణి గారు ముందే తెలుసు అనమాట. లైక్ శ్రీమణి గారు ఎలాగైనా పాట రాద్దామని నేను ముందు నుంచి ఫిక్స్ అయ్యాను. కానీ ఏంటంటే మిర్చి సాంగ్స్ అన్నీ రామజోగయ్య శాస్త్రి గారు రాశారనమాట. సో వీళ్ళంటే రామజోగయ్య శాస్త్రి గారితో మొత్తం అన్ని పాటలు రాద్దామని ముందు నుంచి ప్లాన్ ఉండింది. సో ఆ 5 సాంగ్స్లో నేను శాస్త్రి గారితో చాలా ఇబ్బంది పడ్డాను. అంటే లైక్ సార్ 5 సాంగ్స్ కాదు, లైక్ నేను మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు అభిమానం ఎక్కువ, సో మీకు 3 సాంగ్స్ లైక్ శ్రీమణికి 2 సాంగ్స్ అని నేను అది చెప్పడానికి చాలా కష్టమైంది నాకు. So Bujji song and Bujji song శ్రీమణికి ఇచ్చాను అనమాట. జస్ట్ ఏంటంటే చెప్పే సిచ్యువేషన్ ఏంటంటే శ్రీమణి ఎక్కువ ఉండే అనమాట, కథ కూడా విండు అసలు. సో జస్ట్ సిచ్యువేషన్ చెప్తే అసలు అది ఎలా తీసుకొస్తారంటే చాలా సూపర్ అండి. ఏంటంటే ఆ ముందు సిచ్యువేషన్ చెప్తాం, లైన్ ఒక లైన్ చెప్పేస్తాను అనమాట. ఆ మార్నింగ్ వచ్చే సాయంత్రం అంతా వచ్చేసింటాడు అనమాట. చాలా చాలా ఫాస్ట్ ఉంటాడు మనోడు. సో మార్నింగ్ చెప్పాను, భయ ఇది సిచ్యువేషన్ మనకి బుజ్జిమా చాలా టీజింగ్ ఉండాలి, ఆ వర్డ్ మాత్రం చాలా క్యాచ్గా ఉండాలి భయ అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ వర్డ్ తెచ్చింది మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. Bujji ma Bujji ma అనే వర్డ్ ఫస్ట్ మేము సాంగ్ వచ్చినప్పుడు వచ్చేస్తాను అనమాట. సో ఆ వర్డ్ మిస్ అవ్వకూడదు, ఆ ఫ్లేవర్ అలానే ఉండాలని చెప్పేసి అనుకున్నాం. సో మార్నింగ్ అయింది, ఈవినింగ్ మా భయ్య మీరు 2 days తీసుకోండి పర్లేదు, లేట్ అయినా బాగా రావాలి సాంగ్ అంటే, లేదు భయ ఆల్రెడీ అయిపోయింది అన్నాడు. ఏం భయ్ ఆల్రెడీ అయిపోయింది అంటే మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు భయ అంటే ఆల్రెడీ ఆఫీస్ బయట ఉన్నాను భయ అన్నాడు. మేము షాక్ అనమాట. వెంటనే వచ్చాను భయ ఒకసారి ప్రొడ్యూసర్ ఫస్ట్ నాకు సాంగ్ చెప్పండి భయ, ఆ తర్వాత ప్రొడ్యూసర్ తీసుకెళ్దాం, ఎందుకంటే ప్రొడ్యూసర్ గారు అంటే ఫస్ట్ మనం ఓకే అనుకుంటే ఆయన దగ్గర తీసుకెళ్దాం అనుకున్నప్పుడు జస్ట్ 2 లైన్లు పాడాడు అంతే. అనగా అనగనగా అమ్మాయి ఉందిరా అనుకోకుండా నా ఫ్రెండ్ అయిందిరా అన్నాడు. ఓకే వెళ్ళిపోదాం లోపలికన్నా. సో ఆ లైన్ వచ్చేసింది, మొత్తం ఒకేసారి తీసుకుని ఒకేసారి మొత్తం ఓకే అయిపోయింది అన్నమాట సాంగ్. సో మిగతా సాంగ్స్ లైక్ థర్డ్ సాంగ్ వచ్చేసి కోమా కోమా అనే సాంగ్, మొత్తం అది నేను సినిమా స్టోరీ రాసుకున్నప్పుడే ఆ సాంగ్ బీచ్ అని ఫిక్స్ అయిపోయాను అనమాట. అంటే బీచ్లో చాలా సాంగ్స్ తీస్తారు, కానీ మన ఫస్ట్ సినిమా మనం కూడా బీచ్ ఇంకోలా చూపిద్దాం అనే డిఫరెంట్ మెంటాలిటీలో ఉండింది. సో ఆ కోమా కోమా నేను శాస్త్రి గారి దగ్గరికి సార్ ఇలా ఇది ఒక బీచ్ సాంగ్ సార్, అంటే ఇంకా హీరో పీక్స్ అనమాట. హీరో అంత మామూలుగా ఎప్పుడు అమ్మాయిలు పడరు, అలాంటిది ఒక అమ్మాయి పడిపోయింది ప్రపోజ్ చేసేసింది అన్న ఒక హ్యాపీనెస్ ఎలా ఉండాలంటే అది ఇంకా పీక్స్ వెళ్ళాలి సార్ అన్నప్పుడు ఫస్ట్ లైన్ ఇచ్చారు ఆయన, కోమా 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 అని ఇచ్చారన్నమాట. వినగానే అందరూ కోమా కోమా ఏంటి, కోమా అంటే మామూలు అంటే వాడు చనిపోయాడో లేదా బతికాడో తెలియని ఒక స్టేజ్లో ఉంటుంది కదా అంటే ఆ లవ్ సిచ్యువేషన్ అలానే ఉంటుంది, కోమా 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 అనగానే ఆ వర్డ్ చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. నేను వంశీ గారు ఫస్ట్ వినగానే ఓకే ఫిక్స్ అనుకున్నాం. ఇద్దరు ముగ్గురు అన్నారు కోమా కోమా ఏంటంటే లేదు సార్ అలానే బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది అని ఫిక్స్ అయిపోయారు. నేను ఫిక్స్ అయిపోయాను. కానీ చాలా బాగా అందరికీ చిన్న చిన్న పిల్లలందరూ కోమా కోమా పాడతారు అనమాట. అదేంటో తెలియకుండా అందరూ పాడేస్తారు అనమాట. సో ఇంకా ఫోర్త్ సాంగ్ వచ్చేసి సినిమాలో చాలా ఇంపార్టెంట్ సాంగ్ అనమాట. ఏంటంటే అబ్బాయి వచ్చేసి అమ్మాయిని తను చాలా డల్గా ఉంటే బయటికి తీసుకెళ్తానని ఒక సిచ్యువేషన్ సాంగ్ అనమాట. ఇలాంటి సాంగ్స్ మనకి చాలా వచ్చి ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ సాంగ్ అయితే ఒక నైట్లో అవుతుంది అనమాట.
ఈ సాంగ్ వినగానే శాస్త్రి గారు అంటే సిచ్యువేషన్ చెప్పినప్పుడు, సార్ ఇది మీరు ఫస్ట్ మీరు అనుకుని నేనే చెప్పేస్తున్నా, ఇలాంటి సిచ్యువేషన్ చాలా సినిమాలు వచ్చాయి కానీ మళ్ళీ అలా తీయము, కొంచెం డిఫరెంట్గా తీసే ట్రై చేద్దాం, అది ఫిక్స్ అయిపోదాం సార్. ఇది ఇంకోటి ఏంటంటే అబ్బాయి చెప్పే మాటలు అమ్మాయికి చాలా అంటే ఏదో ఇన్స్పైరింగ్గా, లేదంటే అబ్బా వీడు చెప్పేశాడు బాబు అంటే, నేనే సినిమా థియేటర్లోకి వచ్చినప్పుడు హీరో డైలాగ్ కొడుతుంటే ఇవాళ మనది కాదు రేపు మనది కాదు అంటే చాలా బాబు ఇంటికి వెళ్తా అంటారు అనమాట. అలా ఉంటారు మన ఆడియన్స్. అలాంటి సిచ్యువేషన్ ఉండాలి, అలా లిరిక్స్ ఉండాలి, కానీ కొత్తగా ఉండాలి సార్ అన్న. అనగానే ఆయన ఇచ్చిన వర్డ్స్ కానీ అసలు సూపర్ అనమాట. శాస్త్రి గారి దగ్గర ఆయన ఆ ఏజ్ అలా ఉంటుంది కానీ 16 ఏళ్ళ కుర్రోడు అనమాట. ఆయన కొడుకు 10th class ఎలా ఉంటాడో ఆయనతో పాటు క్లాస్మేట్ అనుకోవచ్చు, అలాంటి కుర్రోడు ఆయన శాస్త్రి గారు. అది సిచ్యువేషన్ ఇచ్చాము, with in next night call చేశారు. ఒక 1:30కి అప్పుడు టైంకి వెళ్ళాను అనుకుంటా. కూర్చొని అలా వెన్నెల కింద కూర్చొని ఆ సాంగ్స్ పాడారనమాట. పాడగానే ఆయన వాయిస్ ఎలా ఉంటుందంటే అసలు చాలా స్వీట్గా ఉంటుంది. ఆయన పాడే ఏ లిరిక్ అయినా సరే ఆయన పాడితే ఆల్రెడీ ఫ్లాట్ అయిపోతాం, సాంగ్ ఓకే అనేస్తాం అనమాట. సాంగ్ పాడారు, ఫిక్స్ అయిపోయాను, చాలా బాగుంది సార్, ఫిక్స్ అయిపోయాను అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ సాంగ్ వచ్చేసి లైక్ అమ్మాయి లవ్లో పడుతుంది అనమాట అబ్బాయితో. సో ఇది కొంచెం మెలోడీ సాంగ్ అనమాట. ఓకేనా? ఫిఫ్త్ సాంగ్ ఒక మెలోడీ సాంగ్, అంటే సినిమాలో చాలా ఇంపార్టెంట్ టైంలో వచ్చే సాంగ్ అనమాట. సో ఈ సాంగ్ ఏంటంటే అంటే శాస్త్రి గారు అంటే మెలోడీ సాంగ్స్ చింపి ఆరేస్తారని అందరికి తెలిసిన విషయమే. సో ఫస్ట్ టైం మన లిరిక్స్ ఇచ్చిన వద్దంటూనే వద్దంటూనే వద్దకొచ్చానురా వద్దకొచ్చానురా అన్నప్పుడు అందరు ఏంటంటే లైక్ మా టీం కానీ వద్దంటూనే ఇలాంటి వర్డ్స్ చాలా హెవీగా ఉన్నాయి కదా పర్లేదా అని అన్నారనమాట. కానీ నాకేంటంటే కథ అంటే నేనేంటి బిలీవ్ చేస్తానంటే వర్డ్స్ క్యాచీగా ఉండాలి, సింపుల్గా ఉండాలి అని నేను ఎప్పుడు నమ్మను. సినిమా ఎందుకంటే ఆడియో ఏంటంటే మన ముందు సినిమా ముందు రిలీజ్ అవుతుంది కాబట్టి ఆడియో చాలా బాగుండాలి అనుకుంటుంటాం. కానీ సినిమా చూసేటప్పుడు ఆడియన్స్కి ఏం ఫీల్ ఇస్తామో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సినిమా ఇంపార్టెంట్ కాబట్టి. సో సినిమా చూసేటప్పుడు ఎలా ఉండబోతుందో ఆ ఫీల్ మాత్రం మీరు మనం చేద్దాం సార్. ఆడియో పరంగా ఈ వర్డ్స్ క్యాచీగా ఉండాలి ఉండాలని నేను పట్టించుకోకండి సార్ అన్నాం. సో అందుకనే హెవీ వర్డ్స్ కానీ వద్దంటూనే వద్దంటూనే వద్దకొచ్చానురా వద్దకొచ్చానురా అన్నా సరే like we felt very happy, okay sir ఇది చాలా బాగుంది, ఇది కథ మనకి, ఇది ఆడియన్స్కి మనకి పాడుకునే అనుకూలంగా ఉందా లేదా అనేది పక్కన పెడితే కన్నా సినిమాలో మాత్రం చాలా బాగుంటుందని ఫిక్స్ అయిపోయాం. And like first song okay సినిమాలో ఓకే అయిన సాంగ్ హీరో ఇంట్రడక్షన్ సాంగ్, అది రాజాది రాజానప్ప అనే సాంగ్ అనమాట. ఫస్ట్ టైం నేను మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కథ చెప్పగానే ఏంటంటే హీరో అనే క్యారెక్టర్ ఏంటి, వీడికి బ్రేకప్లు అవుతూ ఉంటాయి అవుతూనే ఉంటాయి అనమాట. వీడు ఏం నిజాలు చెప్తుంటే బ్రేకప్ అవుతుంటుంది అనమాట. అలాంటి ఒక క్యారెక్టర్, ఇలాంటి ఒక క్యారెక్టర్కి ఒక సాంగ్ కావాలి. సో నేనేంటంటే నా మైండ్లో మెంటల్గా ఫిక్స్ అయిపోయాను నేను, సరే ఇది హీరో ఇంట్రడక్షన్ సాంగ్, ఒక ఫోక్ సాంగ్ కొట్టేద్దాం, మంచి మాస్ కొట్టేద్దాం, ఎందుకంటే థియేటర్ రాగానే శర్వాన్ చాలా కొత్తగా ఉంటాడు, ఈ ఫోక్ సాంగ్ అని ఫిక్స్ అయ్యాను మెంటల్గా. వాడి లైక్ మ్యూజిక్ డైరెక్టర్ గారి ముందు సినిమానే ఒక సాంగ్ ఉంటుంది కాతు కాతు వీసిదే అని, ఆ సాంగ్ లాగా కావాలి అని చెప్పేసి జిబ్రాన్ ఇలాంటి సాంగ్ కావాలన్నాడు. అప్పుడు మాత్రం మ్యూజిక్ డైరెక్టర్ తల ఊపేశాడు, ఓకే ఓకే ఇలాంటి సాంగ్ నేను ఇచ్చేస్తాను అన్నాడు. నేను హైదరాబాద్కి వెళ్ళగానే ఒక మెయిల్ పెట్టాడు అనమాట, సాంగ్ వచ్చేసింది తీసుకొని. ఆ సాంగ్ చూసి అసలు సంబంధం లేదనమాట. నేనేదో ఫోక్ సాంగ్ ఎక్స్పెక్ట్ చేశాను, మరోడేమో కొంచెం పెప్పిగా స్పానిష్ ఫ్లేవర్లో ఒక సాంగ్ ఇచ్చాడు. నేనన్నా మ్యూజిక్ డైరెక్టర్ కాల్ చేసి, ఏంటి భయ్యా నేను ఏం అడిగాను, మంచిగా మసాలా ఏదో కొంచెం ఫోక్ సాంగ్ లాగా ఇచ్చేద్దాం అని. అంటే నేనే ఎలా అయిపోయానంటే సినిమాలు చూసి లైక్ ఎక్కువ చూసి ఇలా ఉండాలి, ఫోక్ సాంగ్ ఉండాలి, ఇంట్రడక్షన్ అలా ఉండాలి అనే మెంటాలిటీలో అలా స్టోరీ అయిపోయింది. కానీ వాడి కథ విన్నాడు కాబట్టి లైక్ మ్యూజిక్ డైరెక్టర్ కథ విని తన ఫీల్ అయింది, తన ఎగ్జాక్ట్గా ఏం ఫీల్ అయ్యాడంటే sharwanand అనే అతను చాలా కొత్తగా ఉండాలి అంతే కదా, అలాంటప్పుడు మ్యూజిక్ కూడా కొత్తగా ఉండాలి, కొరియోగ్రాఫర్కి మనం సాంగ్ విన్నప్పుడు తనకు కొత్తగా అనిపించాలి, అప్పుడే సాంగ్ కొత్తగా వస్తున్న ఫీలింగ్లో ఉన్నాడు. సో ఫస్ట్ టైం విన్నాను నాకు ఓకే, సెకండ్ టైం విన్నాను థాట్ అయినసరికి నాకు నచ్చేసి చాలా నచ్చేస్తుంది అనమాట. సో ఆ సాంగ్ రాజాది రాజా అనే సాంగ్ ఎవరికి ఇద్దాం అనుకున్నప్పుడు అది Bujji Maa Song అప్పటికి ఇంకా రాలేదు. అప్పటికి శ్రీమణి గారు ఫోన్ చేసి బై ఈ సాంగ్ మీరు రాయాలి అన్నప్పుడు, ఎందుకంటే శ్రీమణి ఏంటంటే ఆ వర్డ్స్ కానీ చాలా క్యాచీగా ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి, క్యాచీగా ఉంటాయి, అందరు ఈజీగా పాడుకోగలుగుతారు. రాజాది రాజానప్ప నే రాజీ పడలేనప్ప ఏ రోజా పడలేదప్ప అంటే ఇలాంటి చాలా సింపుల్గా ఉంటాయి, పాడుకోవడానికి కూడా ఉంటాయి. ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లవ్ ఫెయిల్యూర్ అప్పుడు పాడుకునే పాటల్లో ఉంటాయి అన్నమాట. సో ఈ సాంగ్ నేను ఫస్ట్లో ఈ సాంగ్ ఓకే మామూలుగా యావరేజ్గా వెళ్తాను అనుకున్నాను మా సీరియస్గా. బట్ ఫస్ట్ ఫోన్ చేసి భయ్యా ఇంజనీరింగ్ కాలేజ్ లవ్ ఫెయిల్యూర్ అయితే పతోడు అన్నీ నైట్ మందు సాంగ్ కొట్టేది, కానీ ఫస్ట్ టైం ఒక సాంగ్ కొంచెం పెప్పిగా హ్యాపీగా పాడుకునేట్టుంది. ఎందుకంటే హీరో బ్రేకప్ అయినా మందు తాగుతూ హ్యాపీగా పాడుతుంటాడు అన్నమాట, అలాంటి సిచ్యువేషన్ ఇది. సో సాంగ్ చాలా బాగా వచ్చింది అండ్ చాలామంది ఈ సాంగ్ చాలా అంటే ఈ సాంగ్ వల్ల నాకు ఏంటంటే డైరెక్టర్ కొంచెం బాగా ఎక్కువ టేస్ట్ ఉందిరా అనుకున్నారు, కానీ ఇది మాత్రం మ్యూజిక్ డైరెక్టర్ క్రియేట్ అనమాట.